భారతి చట్టంపై ప్రతి రైతు అవగాహన కలిగి ఉండాలన్నారు. భూభారతి రూపకర్త భూమి సునీల్ కుమార్. పాలకుర్తి మండల కేంద్రంలోని బృందావన్ గార్డెన్లో వారు మీడియాతో మాట్లాడారు. జనవరి 4 నుండి భూభారతి చట్టం అమల్లో ఉందన్నారు. త్వరలోనే భూభారతి చట్టంపై రాష్ట్రమంతటా అవగాహన కల్పించనున్నట్లు తెలిపారు. ప్రతి రైతు భూభారతి చట్టాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారం, ధరణి చిక్కుల పరిష్కారం కోసం ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. భూభారతి ఆర్ఓఆర్ చట్టం పేరుతోటి జనవరి 4వ తారీఖున చట్టం వచ్చింది. అతి త్వరలో చట్టం అమలుకు రాబోతుంది, రూల్స్ రాబోతున్నాయి, చట్టం అమల్లోకి వస్తుంది. ఈ చట్టం రైతుల భూమి చిక్కులు తీర్చడానికి వచ్చిన చట్టం. ఈ చట్టం ద్వారా రైతులకు ఆశించిన ఫలితాలు రావాలి అంటే ఒక పక్కన ప్రభుత్వం తన వంతు కృషి చేస్తూ అధికారులకు ట్రైనింగ్ ఇవ్వటము, చట్టం మీద కసరత్తు చేయడంతో పాటుగా ఈ చట్టం మీద రైతులకు కూడా అవగాహన ఉండాలి. తమ సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు, చట్టం ఏం చెప్తుంది, ఏ రూపకంగా అడగాలి, ఇవన్నీ తెలుసుంటే తప్ప ఆ చట్టం ఫలితాలు రైతుకు దక్కవు. అందుకోసమే ఈ రోజున రాష్ట్రంలో మొదటిసారిగా ఇక్కడ మన లోకల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా లీడ్ సంస్థ ఇవన్నీ కలిసి రైతులకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ నియోజకవర్గం, పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామం నుంచి ఓ 10 మంది రైతులను ఆహ్వానించి వాళ్ళకి ఈ చట్టం మీద అవగాహన కల్పించే ప్రయత్నం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమానికి తెలంగాణ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ నుంచి చైర్మన్ గారు, మెంబర్లందరూ హాజరు కావడం జరిగింది. రెవెన్యూ యంత్రాంగం అంతా ఉన్నారు. చట్టాన్ని ఎవరైతే అమలు చేయబోతున్నారో వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. కాబట్టి రైతులకు ఒక అవగాహన కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్రమంతటా జరగాలని కోరుకుంటున్నాం.